కేంద్రంలో అధికారంలో ఉన్నామన్న అహంకారంతోనే రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై, వారు రాసిన భారత రాజ్యాంగంపై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, Karimnagar urban bank chairman, party మండల ఇన్ఛార్జి గడ్డం విలాసరెడ్డి ధ్వజమెత్తారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిన్నముల్కనూర్, రామంచ, ముదిమాణిక్యం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్రలను పెద్ద ఎత్తున నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అహంకార పూరితమైనవని అన్నారు. భారత రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యసభలో ప్రసంగించిన అమిత్ షా దేశంలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అంబేద్కర్ అంటూ మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయిందని అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ కుట్రలు పన్నుతుందని, దాన్ని ప్రజలు తిప్పికొట్టాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన ప్రజల ముందు బీజేపీ తీరును ఎండగడుతున్నామని అన్నారు. దానికి నిరసనగానే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను, భారత రాజ్యాంగాన్ని, మహాత్మా గాంధీ సిద్ధాంతాలను గౌరవించుకునే కార్యక్రమాన్ని చేపట్టిందని చెప్పారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమని, కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమానికే ప్రాధాన్యతను ఇస్తుందని, ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని చెప్పారు. తాజాగా ప్రతి పేదవాడికి సన్నబియ్యం అందించే పథకాన్ని ప్రారంభించిన విషయాన్ని ప్రస్తావించారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు, కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని తిరుపతి రెడ్డి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Banka Chandu Yadav, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, జిల్లా నాయకులు చిట్టుమల రవీందర్, ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వంగర మల్లేశం, ఓరుగంటి భారతీయదేవి, గజ్జల రాములు, ముప్పిడి దేవేందర్ రెడ్డి, వెన్నరాజు, కొడముంజ మహేందర్, సాంబారి బాబు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు ముక్క భాస్కర్, నాగుల సతీష్, మార్కరాజు, గ్రామ శాఖల అధ్యక్షులు పూదరి వేణుగోపాల్ గౌడ్, వంటకాల సంపత్ రెడ్డి, కుతుబుద్దీన్, పీచు మల్లారెడ్డి, ఎనగందుల లక్ష్మణ్, మురారిరెడ్డి, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు అందమేకల పరశురాములు, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు మొహమ్మద్ షాబుద్దీన్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, అందె సురేష్, గట్టు ప్రశాంత్, బోయిని వంశీకృష్ణ, మిట్టపల్లి ఆదర్శ్, ఎస్సీసెల్ మాజీ మండల అధ్యక్షుడు దొబ్బల భిక్షపతి, దొబ్బల బాబు, కాత తిరుపతి, కొండ మైపాల్ రెడ్డి, మర్రి శ్రీనివాస్, జెట్టి తిరుపతి, మర్రి రాజు యాదవ్, వర్గాల ఐలయ్య, మునిపాల కొమరయ్య, దొబ్బల తిరుపతి, మూల శ్రీనివాస్ గౌడ్, వెల్దండి వేణు, తిరుపతి రెడ్డి, సంపత్, పైడిపల్లి సతీష్, మర్రి రాజు, గట్టు రమేష్, జంగం శేఖర్, ఇరుకుల్ల ఆనంద్, పందిపల్లి నవీన్, జిల్లెల శ్రీనివాస్, బూత్కూరు శంకర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై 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 భీమ్! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రజాపాలన! ప్రజాపాలన! జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్! పొన్నమన్న గారి నాయకత్వం! పొన్నమన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. I I Congress, I I Congress. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై బాపు! జై బాపు! జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై జై కాంగ్రెస్! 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 రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
ఏ చీకటి నింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన
ఈ యాత్ర వివిధ గ్రామాలు తిరుగుతూ ఎండను కూడా లెక్క చేయకుండా వస్తున్నారు. నాకు నా తోటి కార్యకర్తలైనటువంటి కాంగ్రెస్ నాయకులకు, ప్రతి ఒక్క కార్యకర్తకు రుణపడి ఉంటామని, ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ విలేజ్ లో ఇల్లు మంజూరు చేసింది. ఇల్లు లేని ఇందిరాగాంధీ మంజూరు చేసిన ఇల్లు లేని గ్రామం అంటూ లేదు. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి విలేజ్ లో ఇల్లు ఇస్తున్నది. ప్రతి ఇల్లు, ప్రతి బీదవానికి ఇల్లు ఇస్తున్నది. అలాగే సన్న బియ్యం ఇస్తుంది. ఈ రోజు బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు, అది మాదే, మేమే ఇస్తున్నాం, గవర్నమెంట్ లేదంటున్నారు. ఏది 29 లక్షలు ఎక్కడ ఇస్తున్నారు చెప్పండి? ఈ గవర్నమెంట్ నాకు ఎక్కడ ఇస్తున్నారా? ప్రతి ఒక్క చిన్న చిన్న బీద వాళ్ళు బయట కొనుక్కోవద్దు, తినాలని చెప్పి ఇస్తున్నారు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ చక్కెర కానీ గోధుమలు కానీ అటువంటి వస్తువులు ఇచ్చింది. 9 వస్తువులు ఇచ్చిన కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక బియ్యం ఇచ్చింది. ఆ బియ్యాన్ని కూడా అమ్ముకోమని చెప్పింది తప్పితే తినమని చెప్పలేదు. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రతి బీదవానికి బియ్యం ఇస్తుంది. మీరు అమ్ముకోవద్దండి, మీరు తినాలి అనే ఉద్దేశంలో ఇస్తుంది. దానికి అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పోయినామని కాకుండా ఈ శాంతి యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఆ రోజు మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహణం చేసి ఈ దేశానికి స్వాతంత్రం ఎలా తీసుకొచ్చారు? ఆయన లేకపోతే మన పరిస్థితి ఏంటిది? ఎంతమంది అసురులు వస్తుండ్రి? మన తాత ముత్తాతలు ఎన్నడో కాలగర్భంలో కలిసిపోతే మనం ఈ రోజు ఉండేటోళ్ళమా? ఆ శాంతి యాత్రతోని ఎవరికి హాని జరగకుండా మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. తీసుకొచ్చిన స్వాతంత్రాన్ని ఎట్లా కాపాడుకుందాం, మనం ఎట్లా పరిరక్షించుకుందామని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా ఆలోచన చేసి తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రులను, పిల్లలను, భార్యను అందరినీ త్యాగం చేసి దేశం కోసం ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఎంతో ఆలోచన చేసి అన్ని న్యాయ పుస్తకాలు ఏదైతే చదివి మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసింది. అలాంటి మహానుభావుడు త్యాగం చేయకపోతే, అలాంటి నిర్ణయాలు కనుక రాకపోయేటుంటే మన పరిస్థితి ఏంటి? ఆ రోజు కనుక అంబేద్కర్ గారు లేకపోతే మనం బానిసలుగానే ఉండేటోళ్ళం కాదా? కొంతమంది పెత్తందారుల చేతులలో మనం మగ్గిపోయేటోళ్ళం కాదా? కొంతమంది దుర్మార్గులలో మనం ఇబ్బంది పడేటోళ్ళం కాదా? మన తాత ముత్తాతలు, మన తండ్రులని మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాంటి వాళ్ళు ఉత్తనే రాలేదు, ఉత్తనే రాలేదు. ఇన్ని వేల కోట్ల జనాభాలో వారు ఉన్నారంటే నిజంగా ఆ దైవం యొక్క సమృద్ధులు. కొంతమంది చెప్పుకుంటాం మా కులదేవుడిని, కొంతమంది చెప్పుకుంటాం మా కులదేవుడిని కాదు. మన అందరి దేవుడు, మన అందరి దేవుళ్ళు మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారే కనుక లేకపోవడం ఉంటే మనం చాలా ఇబ్బందులు ఉండేటోళ్ళం. సూర్యుడు ఒకరైతే చంద్రుడు ఇంకొకరు. ఆ సూర్య చంద్రుల కాంతిలోనే మనం ఉన్నాం. వారికి మనం నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్నాం. ఇది ముమ్మాటికి నిజం. ఇది భారతదేశం. ఎప్పుడైతే మనం చరిత్రలో చెప్పుకుంటాం, ఎప్పుడైతే ఇబ్బంది ఉండదో, ప్రజలు బాగా ఇబ్బంది పడతారో, వారు ఆకలి కోసం దుర్భర జీవితాలు కొంతమంది నియంత అణగబడతారు, అప్పుడే.
జై సంవిధాన్ అనే కార్యక్రమంలో పాల్గొన్న నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇలా మనం జై బాపు ఆనాడు తెల్లదొరల నుంచి, ఆనాడు తెల్లదొరల నుంచి కాపాడడం కోసం శాంతియుతంగా శాంతియుతంగా ఆనాడు పోరాటం చేసిన నాయకుడు మన గాంధీ గారు. అలాంటి గాంధీ గారు ఎవరైతే అప్పుడున్న నెహ్రూ గారు అప్పుడు ప్రధానమంత్రి కావడం కోసం తనకున్న ఆస్తిలో 80% అప్పుడు దేశానికి రాసిచ్చిన కుటుంబం మన సోనియా గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబం. ఇవాళ దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన కుటుంబం మన ఇందిరాగాంధీ వారి కుటుంబం. రాజీవ్ గాంధీ అయితేనేమి, ఇందిరాగాంధీ అయితేనేమి, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఇవాళ బీజేపీ వాళ్ళు ఎక్కడుంది? ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో మీరు ఎవరైనా పాల్గొన్నారా? వీరెవరూ లేరు. కానీ వాళ్ళు ఏమంటున్నారు? అదే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా అవమానపరిచింది అమిత్ షా గారు. ఇది ఎంత అన్యాయం! అప్పుడున్న దొరల పెత్తందారి వ్యవస్థలో, అప్పుడున్న రజాకార్ల వ్యవస్థలో చెప్పులు చేత పట్టుకొని నడిచే రోజులవి. నీళ్లు తాగాలంటే కూడా మనం తాగిన కుండ గిలాస.
మనం ఎందుకోసం నిర్వహిస్తున్నాం? ఇవాళ గ్రామాలలో ఈ యొక్క ర్యాలీని మనం ఎందుకు చేపట్టామనే విషయాన్ని మనం ఒకసారి గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో మనందరికీ తెలుసు. శాంతి అహింసలతోటి ఇవాళ మహాత్మా గాంధీ బాపూజీ గారు మనకు శాంతియుతమైనటువంటి ఒక వాతావరణంలో ఒక చిన్న రక్తం చిందించకుండా భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఒక జాతి పిత. అదేవిధంగా సాధించినటువంటి ఒక స్వాతంత్రాన్ని మరి మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి, మనకు ఉండేటువంటి ఒక విధులు, హక్కులు, ఇక్కడ ఉండేటువంటి ఒక ప్రభుత్వం ఏ విధంగా నడవాలని చెప్పి వాళ్ళ భారత రాజ్యాంగాన్ని మనకు ఉండేటువంటి ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ కాలంలో మహామేధావులు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ అందులో మహామేధావిగా ఉండి ఒక్కడిగా ఉండి ఈ యొక్క భారతదేశంలో ఉండేటువంటి యొక్క అన్ని రకాల ప్రజలకు, అన్ని రకాల కులాలకు, అన్ని రకాల వర్గాలకు రేపు రాబోయే కాలంలో మీరందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా సమానత్వంతో ఉండే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించింది. ఇవాళ భారత రాజ్యాంగం అనేది భారతదేశానికి ఆత్మ లాంటిది. ప్రపంచంలో ఎన్నో దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మన దేశ ప్రజలకు ఏ విధంగానైతే రాస్తే ఈ యొక్క దేశంలో ఉండేటువంటి అట్టడుగు స్థాయిలో ఉండేటువంటి బలహీన వర్గాలు, దళితులందరూ కూడా ఉన్నత స్థాయిలో వస్తారని చెప్పి చేసి రకరకాల రాజ్యాంగాలను చదివి మన భారత రాజ్యాంగాన్ని ఈ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా అతిపెద్ద రాజ్యాంగంగా రాయబడినటువంటి యొక్క ఘనుడు, మహనీయుడు, విశ్వవిజ్ఞానమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ ఈ అంబేద్కర్ గారు ఒకవైపు భారత రాజ్యాంగాన్ని రాస్తే, ఒకవైపు మహాత్మా గాంధీ గారు మనకు భారత స్వాతంత్రాన్ని ఏమంట ఈ బీజేపీ పార్టీ వచ్చిందో, ఈ బీజేపీ పార్టీ వచ్చి ఈ భారతదేశానికి సంబంధించినటువంటి మూలాలన్నింటినీ దెబ్బకొట్టాలి. ఇలా మహాత్మా గాంధీని చంపినటువంటి ఒక గాడ్సేను ఇవాళ ఈ దేశంలో దేవుడిగా చిత్రీకరించేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ మతం పేరుతోటి మనకు మనుస్మృతులను
మోడీ ఎక్కడ? ఈ రాజ్యాంగం సృష్టికర్త అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ గౌరవనీయులైన మహాత్ముడిగా చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు మాట్లాడుతున్నారు గౌరవ బండి సంజయ్ గారు, మహాత్ముని ప్రేరణతో మేము మొదలయ్యామని పార్లమెంట్ సాక్షిగా మోడీ గారు కూడా మాట్లాడుతున్నారు. కానీ మీరు ప్రజల సభలలో మహాత్ముని చంపిన గాడ్సేని కానీ ఫోటోలు మీరు ప్రచార కార్యక్రమంలో వాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు మహాత్ముడు ఆ రోజు అన్నాడు, గ్రామ స్వరాజ్యం వస్తుంది, దేశ స్వరాజ్యం వస్తుందని చెప్పేసి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ మహాత్ముడి ఆశయాలను ఆచరణలో తీసుకొని గ్రామం నుంచే ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈరోజు కొంతమంది పెద్దలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని మాట్లాడుతున్నారు. అయ్యా, మేము ఏం చేశాం? గత 10 సంవత్సరాల్లో మీరు ఏం చేశారో మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము వచ్చిన 9 నెలల కాలంలో ఈ గ్రామంలో 700 రేషన్ కార్డులు ఉన్న ఈ గ్రామంలో 508 చేశాం. ఆ రోజు మీరు 10 సంవత్సరాల కాలంలో మీరు రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే ఈరోజు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి మహిళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అలాగే రేషన్ కార్డులు ఈరోజు ఈ గ్రామం నుంచి కొత్తగా రేషన్ కార్డు కూడా ఇంకొక 15 రోజులైతే కొత్త రేషన్ కార్డు కూడా వస్తాయి. అలాగే 200 యూనిట్ల కరెంటు ఈ గ్రామం నుంచి 586 మంది లబ్ధిదారులు ఉన్నారు, 200 యూనిట్ల కరెంటు తీసుకున్న లబ్ధిదారులు. అలాగే ప్రతి కార్యక్రమం కూడా మేము గత శాసనసభలో ఎలక్షన్లో భాగంగా మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇంత ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ప్రభుత్వం ఇలా ఉన్నా కానీ మేము ప్రతి ఒక్కరు కూడా ఆచరణలో తీసుకుంటూ ప్రతి ఒక్కరి అమలు కూడా చేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తూ ఈరోజు మన
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం అది నిర్వహించుకున్నాం. దీనికి మా ఊరు కార్యకర్తలు అందరూ నాయకులు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం రామంచ గ్రామంలో నిర్వహించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం అమిత్ షా నిరసనగా అంబేద్కర్ ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం యొక్క నిర్వహించడం జరిగింది.
ఈరోజు రామంచ గ్రామంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం విజయవంతంగా చేపట్టినందుకు కార్యకర్తలకు, మరి మండల నాయకులకు, జిల్లా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో రామంచ గ్రామంలో ఇటు కార్యక్రమం చేయడం జరుగుతుంది. హిందూ మతం అంటే ఓన్లీ బీజేపీ హోల్డింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప అన్ని వర్గాలకు సమన్వయం చేసేందుకు మాత్రం చూడడం లేదు. ఇటు కార్యక్రమంలో ఎంతో మంది మేధావులు భారత రాజ్యాంగం రచించి అంబేద్కర్ ఆలోచన విధానం స్ఫూర్తిగానే కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి.